భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజానీకానికి మనస్ఫూర్తిగా నా శుభాభినందనలు. నేను మీ డాక్టర్ బాబురావు, అమృత హాస్పిటల్, కొత్తగూడెం. ఈరోజు అనగా ఎనిమిది, తొమ్మిది, పది ఫిబ్రవరిన మేము మెగా క్యాంప్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఎనిమిదిన ఈ ప్రజానీకము అవిశేష స్పందన చూపించిన ప్రజానీకానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రేపు, ఎల్లుండి కూడా ఈ క్యాంప్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఒక పేషెంట్ మాత్రమే కాదు, ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, స్మోకింగ్, ఆల్కహాల్, గుట్కా, లేదా బీపీ, షుగర్, తల్లిదండ్రుల్లో బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఏదైనా జనరల్ చెకప్ చేయించుకోవాలంటే కూడాను ఇది చాలా మంచి ప్యాకేజ్. ఐదు వేల ఐదు వందల రూపాయలని మనము తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు అందిస్తున్నాము. ఇంత తక్కువలో E C G, X-ray, thyroid, cholesterol, liver function test, ఇంకా షుగర్, హెచ్బిఏవన్సి ఇవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన ఆర్టీవీ ఛానల్ వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.